Welcome to APTODAY NEWS. మీడియా సమావేశం ఏర్పాటు చేసిన గజపతినగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్. రాష్ట్ర ప్రభుత్వ పాలనపై మండిపడ్డ గజపతినగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్. గజపతినగరం నియోజకవర్గంలో సుమారుగా ఒక్కొక్క మండలానికి 50 చొప్పున బెల్ట్ షాపులు నడుపుతున్నారు. దీనికి ప్రత్యక్షంగా ప్రభుత్వం నడుపుతున్న ప్రభుత్వ మద్యం దుకాణాల నుంచి సరఫరా అవుతుంది అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుగా లేదా అని మండిపడ్డారు. మన రాష్ట్రంలో మద్యం చాలా నాసిరకంగా తయారవుతుందని, కనీసం అసలు ఆరోగ్యం మరియు మద్యం పాలసీకి సంబంధించిన కనీస నిబంధనలు పాటించకుండా విచ్చలవిడిగా ప్లాంట్లో నుండి మద్యం తయారు చేసి ఇక రేపు అమ్ముతున్నారని మండిపడ్డారు. మా కుటుంబంలో మా బాబాయ్ గారు మాజీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కొండపల్లి అప్పలనాయుడు గారు నా శాసనసభ ఎన్నికకు గెలుపుకి సంబంధించి అహర్నిశలు ఆయన నాతో కష్టపడి పనిచేస్తారని నాకు నమ్మకం ఉందని తెలిపారు.
5 రూపాయలు పెంచి రిఫైనరీ చేసే పరిస్థితి కూడా లేదు. సొంత బ్రాండ్లు తెచ్చుకొని వాళ్ళ తాలూకా ఉన్న సొంత మనుషులతో ఇండస్ట్రీలు పెట్టి మద్యం మ్యానుఫ్యాక్చరింగ్ చేసి చాలా తక్కువ క్వాలిటీలో ఎక్కువ రేటుకి అమ్మి చాలా కలుషితం చేస్తుంది. దయించి నేను చెప్తున్నాను, మద్యం సేవించడం అనేది ఖచ్చితంగా అది మంచిది కాదు. అందులో ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత గవర్నమెంట్ ఇస్తున్న మద్యం అనేది మీరు తీసుకోకపోవడమే మంచిది. మీ తాలూకా కుటుంబ సభ్యులకి మీరు మేలు చేసినట్టు. అది పూర్తిగా మీరు బ్యాన్ చేయాలనేది కూడా నా ఒక్క విన్నపం. ఎందుకంటే మద్యం ఈరోజు ఉన్న క్వాలిటీలో చాలామంది అనారోగ్య పాలవుతున్నారు. ఈరోజు గ్యాస్ట్రాంటాలజిస్ట్ ఎంతమంది వచ్చేస్తున్నారు చెప్పండి? ప్రతి ఊర్లో గ్యాస్ట్రాంటాలజీ వస్తున్నారు. కేవలం ఏంటంటే ఈ మద్యంలో జనాలు బాగా ఇబ్బంది పడి లివర్స్ పాడు చేసుకొని పాడవుతున్న పరిస్థితి. అదేవిధంగా బెల్ట్ షాప్స్, మనకేమో బెల్ట్ షాపులు ఉండవు, ఎక్కడ ఉండవు అంటున్నారు. అలాంటిది ఈరోజు డోర్ డెలివరీ ఇస్తున్నారు. ఎవరన్నా ఏదో స్విగ్గీ ఫుడ్ ఆర్డర్ చేస్తే మనకి ఫుడ్ ఆర్డర్ వస్తుంది. అలాంటిది బెల్ట్ షాపులు ఫోన్ కొడితే బెల్ట్ షాపులు పంపిస్తున్నారు. ఇది ఏ రకంగా మనం ఆమోదించాలి? మద్యం అనేది కేవలం ఆథరైజ్డ్ షాప్లో మనం అమ్మాలి, ఆథరైజ్డ్ ప్లేస్లో అమ్మాలి, గవర్నమెంట్ కంట్రోల్ చేయాలి. అలాంటి గవర్నమెంట్ ఈ రకం టార్గెట్స్ ఇస్తుంది. మీరు ఇంత మద్యం అమ్మాలి, ఇంత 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 టర్న్ ఓవర్ చేయాలి. ఈ పరిస్థితి ఏంటంటే చాలా చాలా దయనీయమైన స్థితి గవర్నమెంట్. అంటే ఆదాయం కోసం ప్రజల ఆరోగ్యంతో ఆడుకునే పరిస్థితి. అది ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. మనం దీన్ని కరెక్ట్ చేయాలి ఖచ్చితంగా. ఒకవేళ మద్యపాన నిషేధం చేద్దామంటే చేయాలి, లేదా ప్రస్తుత నాణ్యమైన మందు అది కూడా అందరికీ అందకుండా కొంతమందికే కొంచెం అంటే ఆథరైజ్డ్ షాపుల్లోనే మనం పెట్టే పరిస్థితి చేయాలి. ఎందుకంటే అందరూ అందుబాటులో ఉంటే ఈజీగా యాక్సెస్ అయిపోతుంది. కొంచెం ఆథరైజ్డ్ షాపులు ఏదైతే ఉందో దాంట్లో పెడితేనే ఈరోజు మద్యం కూడా కొంచెం స్లోగా మార్కెట్లో వెళ్తుంది. కనుక ఈ మద్యం మీద మేము తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా దీన్ని స్టాండ్ తీసుకుంటాం, ఖచ్చితంగా దీన్ని బెటర్ చేస్తాం. అంటే మా తాలూకా పాలసీ ప్రకారం ఏదైతే అంటే ఎలిగేషన్ ఏదైతే ఉందో ఈ నాసిరకం మందు అనేది ఖచ్చితంగా మేము బ్యాన్ చేసే రకంగా మేము చూస్తాం. Thank you.